ముప్పై శాతమే పంపిణీ చేసి మిగిలిన పంపిణీ చేయడం మన వల్ల కాదు అన్నప్పుడు డ్రోన్లు తీసుకొచ్చారు. ఆహార పొట్లాలు వేస్ట్ అయిపోతున్నాయని తర్వాత డ్రోన్లు తీసుకొచ్చారు. అప్పుడు ఆహారం పంపిణీ చేయడం అదంతా జరిగింది. లోపలికి వెళ్ళడం అసాధ్యం అని అప్పుడు తెలిసింది. బాబు గారి చుట్టూ అందరూ ఉన్నారు, యంత్రాంగం అంతా అక్కడే ఉంది, కలెక్టరేట్లో ఈయన అక్కడే ఉన్నారు, నైట్ అంతా అక్కడే ఉన్నారు. కానీ దాన్ని అంచనా వేయడంలో మేము లోపలికి వెళ్ళలేమేమో అని ముందే డ్రోన్లు తెప్పించుంటే బాగుండేదేమో అంచనా వేయడంలో అక్కడ వైఫల్యం ఎవరిది అంటే సాక్షాత్ సీఎం అక్కడ ఉన్న వైఫల్యం ఎవరిదిగా చూడాలి?
ఆహారం అనేది డ్రోన్స్ ద్వారా వేయలే.
అంటే తర్వాత వేసారంట.
మందులు మూడో రోజు నాలుగో రోజు అనుకో మూడో ఐదో రోజుకి అయి ఉంటుంది. అది కూడా ఎక్కడి వరకు వెళ్తుంది డ్రోను?
అవును,
మ్యాక్సిమం లెవెల్ రెండు కిలోమీటర్లు.
అంతే.
అక్కడి నుంచి రెండు కిలోమీటర్లు నడుచుకునే వస్తున్నారు. ఏ వెళ్ళాల్సింది ఎక్కడికి? నాలుగు ఐదు ఆరు ఏడు లోపలికి.
లోపలికి, బాగా లోపలికి.
అక్కడ వాళ్ళకి ఎవరికైనా డ్రోన్లో వచ్చిందేం కనుక్కోండి. కొంత హెలికాప్టర్ల ద్వారా వేశారు. అసలు అక్కడ హెలికాప్టర్ల ద్వారా విపరీతంగా జరిగి ఉండాల్సి. రెండవది స్పీడ్ బోట్స్ తెప్పించాలి. స్పీడ్ బోట్లు రాలి. టూరిజం బోట్లను ఏం చేస్తున్నాయి?
అదే కదా, స్టీమర్స్ ఉంటాయి, స్టీమర్ బోట్లు.
ఇవన్నీ మరి అధికారులు చెయ్యాలి. సార్ ఇది తెప్పిద్దాం సార్, అది తెప్పిద్దాం సార్ అని వాళ్ళందరూ ఆయన వెనకాల ఉంటున్నారు. ఆయన చెప్పింది అమలు చేసే కార్యక్రమంలో ఉన్నారు. కానీ వీళ్ళుగా ఇనిషియేటివ్ తీసుకుని చెప్పే ధైర్యం చేయలేదా, లేకపోతే చెప్తే పట్టించుకోలేదా, ఇది తెలియదు ఎవరికి.
అదే అంటున్నాను. అంటే సీఎం అక్కడ ఉన్నప్పుడు కావాలంటే ఆయన ఆర్డర్ వేస్తే వస్తాయి. లేట్ చేశారా లేదంటే అధికారులు పట్టించుకోలేదు, అధికారులదే తప్పు అని నెట్టేయడం ఎంతవరకు కరెక్ట్?
అంటే ఇక్కడ తప్పేమంటలేదు కదా, మేము బాగా చేసామంటున్నారు కదా, అద్భుతంగా చేసాం, స్వయంగా చంద్రబాబు గారు అధికారులందరినీ వెంట పెట్టుకుని తిరిగారని చెప్తున్నారు. ఇంకా చేయలేదని ఎవరు చెప్తున్నారు అక్కడ?
అధికార యంత్రాంగం లోపం ఉంది.
పబ్లిక్కి తెలుసు అక్కడ. ఇప్పుడు.